ఆర్యవైశ్యులను ఆదరించడమే తప్ప ఇబ్బంది పెట్టే మనస్తత్వం నాది కాదు. నాకు ఇవే చివరి ఎన్నికలు. విజయం సాధించటానికి అవకాశం ఇవ్వండి. మీ రుణం తీర్చుకొని ఈసారి అభివృద్ధి గొప్పగా చేసి చూపిస్తా అని ongole ఎమ్మెల్యే, వైసీపీ ongole నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు.
ongole వేమూరు కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కూపం ప్రసాద్ ఆధ్వర్యంలో 22, 26 డివిజన్ల ఆర్యవైశ్య ఫ్యామిలీస్ గెట్ టుగెదర్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ongole ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు తదితరులు పాల్గొన్నారు. బాలినేని మాట్లాడుతూ ఎన్నికల సమయంలో రాజకీయాలు, ప్రచారాలు, విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే అన్నారు. ఎన్నికలు ముగిశాక అభివృద్ధి మీదే దృష్టి పెడతాను తప్ప ఎన్నికల సమయంలో జరిగిన ఘటనలు పట్టించుకోనని అన్నారు. ఆర్యవైశ్యులకు అండగా ఉంటానని, ఎన్నికల్లో తనను గెలిపించేందుకు ఆర్యవైశ్యులు కృషి చేయాలని అన్నారు.
దయచేసి అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ఏమండి?
అందరూ కూడా తీసుకొచ్చి మన ongole శ్రీనివాస కళ్యాణం జరిపించే కార్యక్రమం చేపడతాం. దానికి ముఖ్య అతిథులుగా మీరే ఉంటారని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటాను. ముందు వరుసలంతా మీరే ఉంటారు, దానికి మాట ఇస్తున్నా అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నేను గతంలో 5 సార్లు ఎమ్మెల్యే అయ్యాను. ఈసారి చివరిసారిగా పోటీ చేస్తున్నాను. ఎందుకంటే వేరే వారికి కూడా అవకాశం ఇవ్వాలి కదా మరి అని చెప్పి ఈసారి చివరిగా పోటీ చేస్తున్నా. మరి మీరందరూ ఆశీర్వదిస్తే చివరిసారిగా ఆరోసారి సిక్సర్ కొట్టి రాజకీయాలు విరమించుకుందాం అనుకుంటున్నాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరి చల్లని చూపు ఒక్కసారి నాకు ఓటు వేయాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. చివరిసారి కాబట్టి మీరందరూ కూడా దయచేసి మీరందరూ కూడా నాకు ఓటేసి గెలిపిస్తే మీ రుణం నేను తీర్చుకుంటానని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా మంచినీటి సమస్య నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈసారి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మొన్నైతే మంచినీటి సమస్య తీర్చేదానికోసం 350 కోట్లు పెట్టి వర్క్ స్టార్ట్ అయింది. డైలీ వాటర్ ఇంకా 9 నెలల్లో మీకు డైలీ వాటర్ ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే నేనైతే ఈసారి ఎలక్షన్ పెట్టిన ఒకటే వాగ్దానం చేస్తా ఉన్నాను, ఎక్కువ వాగ్దానం కూడా చేయను. అందరికీ ఇబ్బంది పడుతున్న కాలువల విషయంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేయాలనేదే నా కోరిక. దానివల్ల ఎవరు కూడా ఈ దోమలు కానీ ఇవన్నీ ఇబ్బంది, కాలువలు ఇబ్బంది లేకుండా ఉండాలి. దానికోసం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ మాట్లాడాను, 400 కోట్లు అవుతుందని. ఖచ్చితంగా నేను అది మంచినీళ్లు 9 నెలలు పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీరు రేపు జరగబో ఎలక్షన్స్ లో ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని నన్ను గెలిపిస్తే మీరు తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి పోతే మా మీ పెద్ద ఆయన మా రాఘవరావు గారు, ఆయన మార్కాపురం ముందరైతే Ongole పోటీ చేయమన్నా, చెప్పండి, అడగండి, Ongole పోటీ చేయమన్నా. నేను కావాలని నేను గిద్దలూరు మార్కాపురం పోతాను అడిగా, చెప్పండి.
మీరు చెప్పలేదు, మేము చెప్పట్లేదు కదా.
పోటీ చేయమంటే లేదు ఈసారి వద్దన్నారు ఆయన. తర్వాత మార్కాపురం పోటీ చేయమన్నా, అక్కడ వద్దన్నాడు. ఆయన కోరిక ఒకటే, తిరుమల చైర్మన్ కావాలి కోరిక. ఆ కోరిక భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఆ కోరికని వెంకటేశ్వర స్వామి తీరుస్తాడని పూర్తి విశ్వాసంతో ఉన్నాను. నా వంతు నేనైతే గతంలో పట్టాల కోసం సీఎం గారితో అలిగాను అనుకుంటారు అందరూ, అలిగాను అని అంటారు. నేను పోయి హైదరాబాద్ కూర్చున్నా, పట్టాలు డబ్బులు ఇవ్వకపోతే నేను పోటీ చేయనని చెప్పి హైదరాబాద్ పోయి కూర్చున్నాను. 40 రోజులు కూర్చున్నాను హైదరాబాద్లో. అప్పుడు డబ్బులు వచ్చినాయి. కానీ అది అందరూ ఏమంటారంటే వాసు అలిగాడు అంటారు. వాసు అలిగింది నా కోసం కాదు, పేద ప్రజల కోసం, పేద ప్రజలు వాళ్ళ పట్టాలు ఇవ్వాలని కోసం అలిగానని ఉద్దేశం తప్ప వేరేది కాదు. రేపు కూడా మా రాఘవరావు గారికి టీటీడీ చైర్మన్ అయిపోతే పోయి మా మినిస్టర్గా ఉన్నా కూడా పోయి అలిగి కూర్చుంటాను. ఖచ్చితంగా మా రాఘవరావు గారికి చైర్మన్ ఇవ్వమని, భాస్కర్ రెడ్డి కూడా ఉన్నాడు కాబట్టి రికమెండ్ చేస్తాడు కాబట్టి ఖచ్చితంగా మా రాఘవరావు గారిని చైర్మన్గా చూడాలని కోరిక ఆయనకు ఉంది. వాళ్ళ కోరిక తీర్చాల్సిన బాధ్యత కూడా మాకు ఉంది కాబట్టి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా.
కూడా వాటర్ సప్లై అండర్ గ్రౌండ్ అనేది చేయాలా అని మాట్లాడినప్పుడు వాస్తవానికి ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ఏంటంటే, నేనే సాక్ష్యం దానికి, నువ్వు ఎమ్మెల్యేగా పార్టీ వస్తుంది అధికారంలోకి, నువ్వు Ongole శాసనసభ్యుడిగా గెలిచి వస్తావు, నిన్ను మంత్రిని చేస్తున్నా, Ongole నుంచి వాళ్ళ ఎమ్మెల్యేగా నా దగ్గర పంపిస్తే నేను మంత్రిని చేసి Ongole కి పంపిస్తా, నువ్వు మంత్రిగా నువ్వు అన్ని పనులు Ongole చేయాలన్న మూడు నేను ఓపెన్గా చెప్తున్నా. ముఖ్యమంత్రి గారు నోట్లో తెచ్చిన మాట, మీరు ఎమ్మెల్యే చేసి vijayawada పంపిస్తే vijayawada ముఖ్యమంత్రి ఆయన మంత్రిని చేసి Ongole పంపిస్తాడు. అండర్ గ్రౌండ్ సిస్టమ్ పూర్తవుతుంది, వాటర్ పూర్తి. ఎందుకంటే తన కూడా రాజకీయాలు రిటైర్డ్ అయ్యేటప్పుడు తన కోరిక ఏంటంటే అన్ని సమస్యలు పరిష్కరించేసి Ongole మీ అందరూ శబాష్ అనిపించుకొని రిటైర్డ్ అయి ప్రశాంతంగా ఉండాలనుకుంటాడు. కాబట్టి ఈ అవకాశం తనకిస్తే Ongole రూపురేఖలు ఖచ్చితంగా మంత్రిగా, మిగతా వాళ్ళు ఎమ్మెల్యేలుగానే ఉంటారు, కానీ తన మంత్రి ఈ నియోజకవర్గ రూపురేఖలు మార్చి మీ అందరినీ శబాష్ అనిపించుకొని రిటైర్డ్ అవుతాడు. కాబట్టి మీరందరూ పెద్ద మనసుతో ఆశీర్వదించమని ప్రార్థన.
మంచి వ్యక్తి. మన ఇంకా ఆరామ క్షేత్రం కానీ, అట్లానే మన కీర్తిశేషులు రోసి గారు విగ్రహాన్ని కూడా మనం అక్కడ స్థాపించడం కానీ అనేక విషయాల్లో కూడా వారు ముందుకు రావడం జరిగింది. నేను మీ అందరూ కూడా ఒకటే కోరుతున్నాను, రేపు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా ఇటు వాసు గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలి. అట్లానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మన పార్లమెంట్కి నిలబడుతున్నారు, వారిని కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా అప్పీల్ చేస్తున్నాను. మీరు మంచి మెజార్టీ ఇవ్వాలి. మన ఆర్య వైశ్యులందరూ కూడా తప్పకుండా మన వైఎస్ఆర్సీపీ ఇద్దరు ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కానీ మంచి మెజార్టీతో గెలిపించాలని మీ అందరూ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మరి ఇక్కడ లోకల్ నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటాను.